కొవ్వూరు పట్టణంలోని టోల్ గేట్ వద్ద వేంచేస్తున్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ బ్రహ్మసూత్ర శివాలయం నందు మహాసౌరయాగం కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. నాలుగవ రోజు సూర్య ఉపాసకులు ఆదిత్యవర్మ నేతృత్వంలో సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ ఉషా సౌజ్ఞ సమేత సూర్యనారాయణుడి ఉత్సవ విగ్రహాలను పట్టణంలో ఊరేగించారు. డప్పు వాయిద్యాలతోనూ అశ్వరథంపై స్వామివారి ఊరేగింపు సాగింది. దారి పొడుగునా భక్తుల ఉత్సవ మూర్తిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ బ్రహ్మసూత్ర శివాలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించగా రేఖ బండి సురేష్, మద్దుకూరి వెంకటేశ్వరరావు భక్తులు పాల్గొన్నారు.
పంచలోహమూర్తులైనటువంటి సూర్యనారాయణమూర్తి ఉషా సంజ్ఞ సమేతంగా గ్రామ వీక్షణానికి రావడం జరిగింది. రాలేని భక్తుల కోసం తనే కదిలి ఇంటింట మీ మీ స్వగృహాల దగ్గరికి వస్తూ తన దర్శనాన్ని ఇవ్వడానికి సంకల్పించుకున్నారు స్వామివారు. అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ ఇంటి వద్దకు సూర్యనారాయణమూర్తి యొక్క ఉత్సవ విగ్రహాలు వస్తున్నాయి. అందరూ దర్శనం చేసుకోండి.
రావణ బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంలో రావణ బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంలో పవిత్రమైనటువంటి మాఘమాస సందర్భంగా నెల రోజులు కూడా పవిత్రమైనటువంటి వ్రతము అనుష్ఠానం జరుగుతుంది. విశేషంగా పద్నాలుగు రోజులు, పన్నెండు రోజులు ప్రధానంగా, అంగముగా ఇంకొక రెండు రోజులు, మొత్తం పద్నాలుగు రోజులు ఈ సౌరయాగం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇవాళ నాలుగవ రోజు. ఈ నాలుగవ రోజున భక్తులందరికీ ఈ కార్యక్రమాన్ని తానే స్వయంగా తెలియజేయడానికి భగవానుడు సూర్యుడు సంజ్ఞా ఉషస్సమేతుడై ఇక్కడికి విచ్చేస్తున్నాడు. కాబట్టి అందరూ మీరు ఛాయా సంజ్ఞ ఛాయా సంజ్ఞోపేతుడై విచ్చేస్తున్నటువంటి సూర్య భగవానుణ్ణి దర్శించండి. ప్రతిరోజు జరిగే సౌరయాగంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. హరి ఓం. వర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయవపుః ధృత శంఖచక్రః నమస్సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితి నాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే.
మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్యవపుః ధృతశంఖచక్రః నమస్సవిత్రే జగదేక చక్షుషే జగత్ ప్రసూతి స్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే.
హరి ఓం.
హరి ఓం. ఓం.
ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభాకరుగా భావిస్తున్నాను నేను ఇది. ఎందుకంటే ఆయన ఎక్కి సూర్యనారాయణమూర్తి యొక్క సోదరుడు, అంటే నేను కొడుకుగా భావిస్తుంటాను నన్ను నేను. ఆయన సోదరుడై రథాన్ని నడిపించడానికి మోకాళ్ళ మీద కూర్చుని ఉన్నారు. ఇది యాదృచ్ఛికం కాదు, దైవ సంకల్పమే. ఆయన ధరించినటువంటి వస్త్రాలు పసుపు వస్త్రాలు, ఇది సూర్య సంకేతం. అందరం కూడా ధన్యులు. ఒక్కసారి ఆయనకి కరతాళ ధ్వనులతో సూర్యోస్మి సూర్యోస్మి సూర్యోస్మి. ఓం సూర్యనారాయణాయ.